ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన, కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు పైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం విషయంలో కేంద్రం కుట్రలు చేస్తుంటే సీఎం చంద్రబాబు మౌనంగా ఉండడం అత్యంత దారుణమని ఆమె మండిపడ్డారు. బీజేపీ తీసుకొస్తున్న నల్ల చట్టాలకు రాష్ట్ర ప్రభుత్వం చప్పట్లు కొట్టడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. గ్రామీణ పేదల జీవితాలకు ఆధారంగా ఉన్న ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతున్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి నోరు మెదపకపోవడం బాధాకరమన్నారు. షర్మిల మాట్లాడుతూ గ్రామీణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపాధి హామీ పథకం వెన్నెముక లాంటిదని స్పష్టం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో దేశంలోని తొలి జాబ్ కార్డ్ ఆంధ్రప్రదేశ్ లోనే అందించామని గుర్తు చేశారు. అప్పటి నుంచి ఈ పథకం కోట్లాది పేదలకు ఉపాధి హక్కుగా మారిందని, ఏటా దాదాపు 80 లక్షల మంది పేదలు ఈ పథకం ద్వారా జీవనాధారం పొందుతున్నారని ఆమె తెలిపారు. దేశంలోనే ఈ పథకాన్ని అత్యంత సమర్థవంతంగా అమలు చేస్తున్న రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ ముందుజాలంలో ఉందన్న సంగతి కేంద్రానికి బాగా తెలిసినా ఇప్పుడు కావాలని దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. జీ రామ్జీ పేరుతో కేంద్రం తీసుకొచ్చిన కొత్త చట్టం ఉపాధి హామీ పథకానికి గొడ్డలు పెట్టినట్టే షర్మిల విమర్శించారు. ఈ చట్టం అమలులోకి వస్తే రాష్ట్రం ఏటా సుమారు 4500 కోట్ల అదనపు భారం పడుతుందని ఆమె స్పష్టం చేశారు. ఈ నిజం తెలిసి కూడా సీఎం చంద్రబాబు ఏమీ మాట్లాడకపోవడం ప్రజా ద్రోహం కాదా అని ఆమె ప్రశ్నించారు. రాష్ట్రానికి ఇంత నష్టం జరుగుతుంటే కేంద్రాన్ని నిలదీయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి లేదా అని నిలదీశారు. ఇప్పటికే ప్రతి నెల ఉద్యోగులు పింఛన్లు, సంక్షేమ పథకాల కోసం అప్పులు చేస్తున్న ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి అవసరమైన 40% నిధులను ఎక్కడి నుంచి తీసుకువస్తుందని ఆమె ప్రశ్నించారు. గోరు చుట్టుపై రోకలి పోటులా ఈ కొత్త చట్టం మారిందని వ్యాఖ్యానించారు. ఒకవైపు నిరుద్యోగం పెరుగుతున్న రాష్ట్రంలో మరోవైపు ఉపాధి కల్పించే పథకానికి ఉరి బిగిస్తే ప్రజలకు ఏ సమాధానము చెబుతారని తీవ్రంగా నిలదీశారు. చంద్రబాబును ఉద్దేశించి షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేక మోదీ చేతిలో తోలుబొమ్మలా అని ప్రశ్నించారు. కేంద్రం ఏం చెప్పినా తల ఊపడం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం గళమెత్తే ధైర్యం లేదా అని ఆమె విమర్శించారు. బీజేపీ తీసుకొస్తున్న చట్టాలు రాష్ట్రానికి నష్టం చేస్తుంటే వాటికి వ్యతిరేకంగా నిలబడకుండా కూటమి ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోవడం ప్రజల విశ్వాసానికి ద్రోహమన్నారు. ఉపాధి హామీ పథకానికి ఊపిరి తీస్తున్న జీ రామ్జీ చట్టాన్ని తక్షణమే రద్దు చేసేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని షర్మిల డిమాండ్ చేశారు. పాత నరేగా చట్టాన్ని యథాతథంగా కొనసాగించేందుకు కూటమి పార్టీలు బేషరతుగా మద్దతు ఇవ్వాలని కోరారు. గ్రామీణ పేదల పొట్ట కొట్టే విధానాలను కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోని అంగీకరించదని స్పష్టం చేశారు.
కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి పేదలపై భారాలు మోపితే కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాటము చేస్తుందని హెచ్చరించారు. ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవడం అంటే గ్రామీణ ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవడమేనని షర్మిల అన్నారు. ఈ విషయంలో కూటమి పార్టీల నిర్లక్ష్యాన్ని ప్రజలు ఎండగడతామని, అవసరమైతే ఉద్యమాలకు కూడా వెనకడగబోమని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడిన ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరని హెచ్చరిస్తూ ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించాలని ఆమె డిమాండ్ చేశారు.